శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము. ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు, అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు, దాన ధర్మాలు అనేకం కూడా, స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి. ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు, అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి ఆ యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోకానుగ్రహం అంటే పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు. అలానే అక్షయ తృతీయ, పరశురామ జయంతి, గంగోతరణము, అలానే మనకు వైశాఖ పౌర్ణిమ, అలానే ఏకాదశి, చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి, ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి. అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది, పద్మపురాణం తెలుపబడింది. కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగోలేకపోతే కూడా ఇటువంటి హోమ వ్రత నియమాలు పాటించి, ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైన దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది. ముఖ్యంగా విష్ణుప్రీతి అయినటువంటి మాసము వైశాఖ మాసం. కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది. ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ, అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి 18వ తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో. అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు. ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది. అలానే బుధుడు కూడా అతిచారంతో రెండో రాశిలో మారుతున్నాడు. మేషంలోకి 6వ తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే 6 నుంచి మేష సంక్రమణం మేషంలో సంచరిస్తూ బుధుడు మే 23 నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా. ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు. ఇదంతా గమనిస్తూ ద్వాదశ రాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యంగా చెందినటువంటిగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదనుగుణంగా కార్యక్రమాలు శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది. మంగళం మహత్. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి మే మాసం వైశాఖ మాసం యొక్క ఫలితాలు చూసినట్టయితే విశాఖ నక్షత్రం 4 పాదము, అలానే anuradha నక్షత్రం 4 పాదాలు, jyeshta నక్షత్రం 4 పాదాలు వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి చతుర్థమందు రాహు, పంచమందు శని శుక్రులు, అట్లానే ఈ యొక్క షష్టంలో బుధుడు మే 6వ తారీఖు నుంచి, సప్తమంలో రవి మే 14 నుంచి, అట్లనే అష్టమంలో గురువు, కుజుడు వచ్చేసి నవమంలో, ఇలానే కేతు దశమ స్థానంలో. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా చతుర్థమందు యొక్క రాహు సంచారం చేస్తున్నాడు. యంత్ర పరికరాలు కానీ, ప్రమాదాలు కానీ, కలహాలు కానీ, అకరణ గొడవలు కానీ, శారీరక శ్రమ కానీ, పైత్యమైనటువంటి కొన్ని సంబంధించినటువంటి రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలానే బంధు ప్రేమికులుగా ఉన్నటువంటి వారు బంధు వ్యతిరేకులుగా తయారయ్యే అవకాశం ఉంటుంది. శని శుక్రుడు పంచమంలో ఉండడం వల్ల కొంత పేరు ఏదైతే మీరు పేరు ప్రఖ్యాతి సంపాదించారో వాటికి కొంత కళంకం వచ్చే అవకాశం ఉంటుంది. శుక్రుడు పంచమంలో ఉండడం వల్ల కొంత ప్రేమ వ్యవహారాలు నడిపించేటువంటి బయట బహిర్గతమయ్యే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క రవి బుధుడు ఏదైతే ఉన్నారో బుధుడు 6వ స్థానం సంచారం చేయడం వల్ల యోగప్రదంగా ఉంది. తదుపరి సప్తమ స్థానం సంచారం చేస్తున్నాడు రవి బుధుడు. సప్తమంలో రవి కొంతవరకు ఇబ్బంది కలగజేస్తాడు. అనారోగ్యం కానీ, విపరీతమైన వేడి కానీ, ఉష్ణం కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ప్రతి మనిషితో మాట్లాడేటప్పుడు కట్టయిరిచి పొయ్యిలో పెట్టినట్టుగా మాట్లాడటం వల్ల మీకు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తారు. అలానే గురువు మీకు యొక్క అష్టమ స్థానం సంచారం చేస్తున్న ఆరోగ్యరీత్యా యోగప్రదంగానే ఉంది. కానీ కొన్ని ధనానికి సంబంధించి కష్టాలైతే వస్తాయి. అలానే కుజుడు 9వ స్థానంలో ఉన్నాడు. ముఖ్యంగా 9వ స్థానంలో కుజుడు ఉండడం సంచారం చేయడం వల్ల కొంత భాగ్యహాని, అలానే సోదరునికి సంబంధించి వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది, ఆరోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. అలానే కుజుడు 9వ స్థానం సంచారం చేయడం వల్ల వ్యవహారాల్లో ఆటంకాలు, అధికారుల వల్ల ఇబ్బందులు, వ్యవహారాలు ఏదైనా చేస్తే అక్కడ మందగుండగా సాగటం, మీరు ముందుకు పెట్టినా కూడా డబ్బు పెట్టినా ఏది చేసినా కూడా అది ముందుకు సాగకపోవటం, ఇలాంటి జరిగే అవకాశం ఉంటుంది. అగౌరవపరిచే అవకాశం ఉంటుంది. ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి. అలానే కేతు దశమంలో ఉండడం వల్ల మీరు వృత్తిరీత్యా ఉండేటువంటి వారు, ఉద్యోగంలో ఉండేటువంటి కానీ కొద్దిగా అసంతృప్తి ధోరణిగా ఉంటారు. ఎంత కష్టపడినా ఇంతే సంపాదన కలిగింది, ఇంతే సంపాదన వస్తుంది అనే భావంతో ఉంటారు. ఏది అసంతృప్తిగా ఉంటారు. కాబట్టి వృశ్చిక రాశి వారికి కొంత అసంపూర్ణమైన జీవితమే, ఈ జీవితమే దుర్భరంగా ఉందని ఒక కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా రాజకీయ నాయకులు, అలానే సినీ ప్రముఖులు కానీ జాగ్రత్తగా ఉండడం నుంచి ఎక్కువ ఖర్చు పెట్టుకోకండి. ఏది అవసరం ఉంటే దానికి ఖర్చు వెచ్చించడం అవసరము. అలానే ముఖ్యంగా కార్మికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. చేతులకు కాళ్ళకి కానీ ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా మీరు ఉద్యోగం చేసుకుంటూ ఉండాలి. అలానే ఈ యొక్క వృత్తిరీత్యా వ్యాపారాలు కానీ ఉద్యోగం కానీ చేసేటువంటి వారికి కొంత విరామం తీసుకొని మళ్ళీ మొదలు పెట్టుకోవటం మంచిది. ఈ విధంగా వృశ్చిక రాశి వారికి ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నవగ్రహ స్తోత్ర పారాయణం కానీ, నవగ్రహ స్తోత్రమాలిక కానీ, నవగ్రహ ప్రదక్షిణాలు కానీ, ఆంజనేయ స్వామికి చాలీసా పారాయణం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. శ్రీభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మే మాసం వైశాఖ మాసంలో ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది మాస ఫలితాల్లో. తులరాశికి ఈ యొక్క ఉగాది తర్వాత నుంచి రాహుకేతువులు కూడా 12 నుంచి ఏకాదశంలో కేతువు, అలానే పంచమంలో రాహువు, షష్టంలో శని శుక్రులు, సప్తమంలో బుధుడు, తదుపరి సప్తమ స్థానం నుంచి రవి బుధులు ఇద్దరు కూడా ఈ యొక్క బుధుడు మాత్రము సప్తమ స్థాన సంచారము, తదుపరి అష్టమ స్థాన సంచారం మే 23 నుంచి, రవి మాత్రం అష్టమ స్థాన సంచారము మే 14వ తారీఖు నుంచి, అలానే గురువు కూడా భాగ్యస్థాన సంచారం చేస్తున్నారు. ఈ విధంగా కుజుడు వచ్చేసి దశమక్షేత్ర సంచారము. ఈ విధంగా ఉండేటప్పటికీ తులారాశి వారికి ముఖ్యంగా చిత్తాక్షత్రం 3-4 పాదాలు, అలానే visakha నక్షత్రం 1, 2, 3 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు వాళ్ళు ఈ యొక్క తులారాశి వారి గ్రహస్థితి చూశాము. వాడి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే పంచమంలో రాహు ఉన్నాడు. రాజ్యపూజ్యత, రాజగౌరవము, సభాగౌరవాలు వచ్చే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని కొంత విమర్శించే అవకాశం ఉన్నా కూడా మీరు పైకి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ విమర్శలకే మీరు మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. పంచమంలో రాహు ఉన్నాడు, ధన నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. సంతానం వల్ల కావచ్చు, మొండిగా వ్యవహరించడం. అలానే శని ఆ షష్ఠ స్థానంలో శత్రు రుణ వివాదాలు పెరిగే అవకాశం ఉంటుంది. రుణం అనేటువంటిది పెరిగే అవకాశం ఉంది. శత్రువు క్షయమయ్యే అవకాశం ఉంటుంది. అలానే శుక్రుడు కూడా 6లో ఉన్నాడు.
నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క బుధుడు కూడా మీకు సప్తమస్థాన సంచారం చేస్తున్నాడు. షష్టం నుంచి షష్టంలో ఉన్నంతకాలం మీ బుద్ధి కుశలత ద్వారా మీరు కొన్ని సమస్యలు పరిష్కరించుకుంటారు. తద్వారా మీకు విజయం సాధించే అవకాశం ఉంటుంది. అలానే బుధుడు మీకు తర్వాత అష్టమ స్థానం సంచారం చేస్తున్నాడు. అష్టమ స్థానం సంచారం చేసేది చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎక్కువ మోతాదులో భోజనం కానీ ఏదైనా తీసుకోవటం జరుగుతుంది. తద్వారా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అలానే గురువు మీకు భాగ్యస్థానం సంచారం చేస్తున్నారు. తదేకంగా పితృయజ్ఞాలు కానీ, దేవయజ్ఞం కానీ, యజ్ఞాది క్రతువులు కానీ, వ్రతాధిక నియమాలు కానీ బాగా యోగించే అవకాశం ఉంటుంది. దైవానుగ్రహం బాగా ఉందని చెప్పచ్చు. గురువు యొక్క భాగ్యస్థానంలో సంచారం చేస్తూ శని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే రావాల్సిన ధనము కానీ, నష్టపోయిన ధనం కానీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క శని కూడా తృతీయ స్థానం ముందు సంచారం ఈ యొక్క దృష్టి పెట్టడం వల్ల రవి మీద కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది, అపఖ్యాతి పాలయ్యే అవకాశం ఉంటుంది. తండ్రికి అనారోగ్యం కొంచెం సూచించుకునే అవకాశం, జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. అలానే ఈ యొక్క గురువు కూడా వీరికి దశమస్థాన సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క కుజుడు దశమస్థాన సంచారం కాబట్టి వృత్తి వ్యాపారాల్లో కానీ ఉద్యోగంలో కానీ కొంత ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎంత కూడా ఒత్తిడి తగిలినా కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. నిజాన్ని మాట్లాడితే ఒప్పుకోరు, అబద్ధాన్ని ఒప్పుకునే పరిస్థితి ఉంటుంది వృత్తిలో కూడా. కాబట్టి ఇలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం సూచనిస్తుంది కుజుడు ఈ యొక్క దశమక్షేత్రంలో ఉండడం వల్ల. కేతు ఏకాదశిలో ఉండడం వల్ల ముఖ్యంగా పెద్దల నుంచి గౌరవ మర్యాదలు మన్ననలు పొందడం, అలానే మీ ఖ్యాతి కొన్ని విధాలుగా నేర్పరిగా కొంతమంది కీర్తించడం లాంటి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే కేతు 11 ఉండటం వల్ల దీర్ఘమైన వ్యాధులు బాధలు నిలగిపోయే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా తులరాశి వారికి యోగప్రదంగా ఉంది. ముఖ్యంగా బుధుడు ఎప్పుడైతే 23వ తారీఖు నుంచి అష్టమ స్థాన సంచారం చేస్తాడో ఇంకా దివ్యంగా ఉంటుంది. అప్పటి వరకు కూడా ఒక మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. 50% బాగుంటుంది, మరో 50% బాగుండదు. ఈ విధంగా సింహరాశి వారికి, ఈ యొక్క తులారాశి వారికి ఈ విధంగా ఉందని ఈ యొక్క మాస ఫలితాలు. ఇంకా మరికొన్ని మంచి ఫలితాలు పొందడానికి సింహరాశి వారు గ్రామదేవతారాధన, చండీ సప్తతి పారాయణం, దుర్గాస్తుతి, అలానే విష్ణు సహస్రనామ పారాయణం, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనము, సుబ్రహ్మణ్య ఆరాధన, మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి ప్రీతికై ఏదైనా కార్యక్రమం చేసుకోవటం, లేదా ప్రతి ఆదివారం రోజున దగ్గరలో ఉంటే గ్రామదేవత దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి ఈ యొక్క తులారాశి వారికి.